Welcome to MyInd Media. నేను మీ శ్రీధర్ మునిగల. మనం ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలోని సొనాల గ్రామంలో ఉన్నాము. సొనాల అనగానే గుర్తుకు వచ్చే ఈ ఉద్యోగాలు, అత్యధికంగా ఉద్యోగాలు కలిగి ఉన్నటువంటి గ్రామము. ఎంతో మంది ఎంతో మందికి నైతిక విలువలు అంటే విద్యను అందించినటువంటి పాఠశాల జెడ్పిఎస్ఎస్ సొనాలలో ఉన్నాము. అదే మరి ఇప్పుడు మనం ఇక్కడ ఎందుకున్నాము అంటే ఇక్కడనే స్కూల్లో చదివి ఇదే స్కూలుకు పదోన్నతిపై వచ్చినటువంటి ఉప ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. వారిని కలిసి వారి అభిప్రాయాన్ని మనం MyIndMedia ద్వారా ప్రేక్షకులకు తెలియజేద్దాం. నమస్కారం సార్.
నమస్తే,
ఇదే పాఠశాలలో జెడ్పిఎస్ఎస్ సొనాలలో చదివి ఇదే స్కూల్కు పదోన్నతి పైన రావడం పైన మీ అభిప్రాయం?
నా పేరు రోసా శ్రీనివాస్. నేను సొనాల గ్రామవాసిని. నేను ఇదే పాఠశాలలో ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుకున్నాను. మరియు ఇటీవలే జరిగినటువంటి పదోన్నతుల్లో నేను ఈ పాఠశాలకు స్కూల్ అసిస్టెంట్ హిందీగా విచ్చేశాను. నేను ఏ తరగతి గదిలోనైతే చదువుకున్నానో అదే తరగతి గదిలో బోధించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరియు మా గురువులు చేసుకున్న చేసినటువంటి ఆ యొక్క పవిత్రమైనటువంటి కార్యాన్ని మళ్ళీ నేను నెరవేర్చడం, ఇక్కడ తీర్చుకోవడం, బోధన చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గురువులకు, ఈ పాఠశాలకు కూడా ఎంతో రుణపడి ఉన్నాను. ఆ రుణాన్ని ఈ విధంగా నేను బోధించి తీర్చుకోవాలనేటటువంటి నా కోరిక ఉంది. దీనికి నేను మా గురువులకు, పాఠశాలకు కూడా ఎంతో రుణపడి ఉన్నాను. ఇందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
ఈ జెడ్పిఎస్ఎస్ పాఠశాలలో చదువుకుని మళ్ళీ ఇదే పాఠశాలకు పదోన్నతి పైన రావడం జరిగింది. ఆ వీటిపైన మీ అభిప్రాయం?
నా పేరు గొల్లపల్లి రమేష్ చందర్. ఇటీవల జరిగినటువంటి పదోన్నతులలో నేను school assistant physical science promotion తీసుకొని నేను చదువుకున్నటువంటి పాఠశాలలోనే ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. ఇది నేను చదువుకున్న పాఠశాలల్లోనే నేను ప్రమోషన్ తీసుకొని ఇక్కడ బోధించడం అనేటువంటి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ అవకాశం చాలా మందికి రాదు, నాకు వచ్చింది కాబట్టి నేను దీన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అందుకని చెప్పేసి నేను దీన్ని గర్వ గర్వించడం కూడా జరుగుతుంది. ఇంకా మా పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు అందరూ కూడా మంచి మంచి ఉన్నత స్థాయిలలో ఉన్నారు. అదేవిధంగా సొనాల అనే ఊరిలో పేరులోనే సోనా అనేటటువంటి ఉంది కాబట్టి, పదం ఉంది కాబట్టి, సోనా అనగా బంగారం కాబట్టి మా పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులందరూ కూడా బంగారం ఏ రకంగా అయితే అందరికీ ఇష్టంగా ఉంటుందో పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులందరూ కూడా చదువును ఇష్టపూర్వకంగా చదువుతూ మంచి మంచి ఉన్నత స్థాయిలో ఎదగడం జరిగింది, ఉన్నత స్థాయిలో ఉన్నారు. అందుకని చెప్పేసి మా ఊరికే అది గర్వకారణంగా నేను భావిస్తున్నాను.
తర్వాత ఈ సొనాల పాఠశాలలో ఇంతకుముందు చాలామంది విద్యార్థులు, అంటే మేము పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో పదవ తరగతి పూర్తి చేయడం జరిగింది. మా బ్యాచ్ నుండి కూడా మేము ఇక్కడ ఉద్యోగాలు సంపాదించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇదే పాఠశాలలో ప్రమో పదోన్నతి పైన రావడం జరిగింది. అందుకని చెప్పేసి చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఇదే పాఠశాలలో, ఈ జెడ్పిఎస్ఎస్ సొనాల పాఠశాలలో చదివి ఇక్కడికే అధ్యాపకుడిగా మళ్ళీ రావడం, అదేవిధంగా సమాజంలో నైతిక విలువలకు ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి విలువలను, అలాంటి విలువలను విద్యార్థులకు అందిస్తూ సాటి ఉపాధ్యాయులందరికీ, అంటే ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ మీరు ఆదర్శం అని చెప్పొచ్చు. ఎందుకంటే తమ కుమారుణ్ణి ప్రభుత్వ పాఠశాలలో తనతో పాటు చదివిస్తున్నారు. వీటిపైన మీ అభిప్రాయం?
నా పేరు రడా అహ్మద్ హసన్. నేను ఇటీవలే పదోన్నతి పైన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఈ పాఠశాలలో చేరడం జరిగింది. ఈ జెడ్పిఎస్ఎస్ సోనాల పాఠశాలకు ఎంతో పూర్వ చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఇది ఎస్ఎస్సి బ్యాచ్గా పునరావృతం చెందుతూ ఇప్పటికీ అరవై రెండు బ్యాచ్లు వెళ్ళిపోవడం జరిగింది. ఎంతో మంది విద్యార్థులు ఇందులో చదివిన వారు అత్యున్నత ఉద్యోగాలు సాధించి ఉన్నత రంగాల్లో ఉండడం జరిగింది. అదే దృష్ట్యా నేను మా బాబుని కూడా ఇదే పాఠశాలలో చేర్పించాను. మరి ఇటీవలే నాకు పదోన్నతిలో కూడా ఇదే పాఠశాలకు అవకాశం రావడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. మా నాది పంతొమ్మిది వందల తొంభై రెండు ఎస్ఎస్సి బ్యాచ్. మా విద్యార్థులు కూడా, మా సహా విద్యార్థులు కూడా ఎంతో మంది ఉన్నత స్థానాల్లో ఉండడం జరిగింది. ఇది ఎంతో పూర్వ చరిత్ర కలిగినటువంటి సోనాల గ్రామంగా మనం భావించుకోవచ్చు. ప్రస్తుతం మా పాఠశాలలో ఆరు వందల మందికి పైగా విద్యార్థులు నమోదై ఉన్నారు. అన్ని ఆధునాత సౌకర్యాలు ఉన్నాయి. వాటర్ ప్లాంట్ ఉంది, ఆధునాత భవన వసతి సదుపాయం ఉన్నది, అన్ని క్రీడా సదుపాయం ఉన్నది, అన్ని బడి తోట, అన్ని రకాలుగా సౌకర్యాలు ఉన్నాయి. అన్ని విషయాలలో ఉపాధ్యాయులు ఉన్నారు, గ్రంథాలయ సౌకర్యాలు ఉన్నాయి, కంప్యూటర్ ల్యాబ్ ఉంది. ఈ సౌకర్యాలను చూసి పేరెంట్స్ కూడా అందరూ పాఠశాలలో నమోదు చేయడానికి ముందుకు వస్తున్నారు. అన్ని అన్ని విషయాలలో ఉపాధ్యాయులు కూడా ఉండడం జరిగింది. ఈ జెడ్పిఎస్ఎస్ సోనాల అనేది చుట్టుపక్కల ఉన్న ఒక సుమారు ఇరవై ఐదు గ్రామాలకు ఇది విద్యా కేంద్రంగా విలసిల్లుతుందని చెప్పవచ్చు. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులు మరియు మా గ్రామ విద్యార్థులు కూడా ఎంతో మంది సబార్డినేట్ నుంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంతో గైడెడ్ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్, అన్ని విభాగాల్లో కూడా అత్యున్నత స్థానంలో ఇక్కడి నుంచే వెళ్ళినటువంటి విద్యార్థులు ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నారని చెప్పడానికి మేము గర్విస్తున్నాం.
మనతో మాట్లాడడానికి జెడ్పిఎస్ఎస్ సొనాల ప్రధాన ఉపాధ్యాయులు. నమస్కారం సార్.
ఇక్కడనే చదువుకొని ఇక్కడనే పాఠశాలలో అధ్యాపకుడిగా సోనాలలో ముగ్గురు ఉపాధ్యాయులు రావడం జరిగింది. అదేవిధంగా పదోన్నతి పొందినటువంటి వివిధ ఉపాధ్యాయ వివిధ రకాల వివిధ సంబంధించినటువంటి వాళ్ళు కూడా, వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా రావడం జరిగింది. వాటిపైన మీ అభిప్రాయం?
మాకు చాలా సంతోషం సార్. ఈ స్కూల్ని చదువుకొని ఇక్కడనే ఉపాధ్యాయులుగా వచ్చిన వారికి అభినందనలు. మాకు చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ సేవలు మాకు చాలా అవసరము. వాళ్ళు ఉంటే మాకు చాలా ధైర్యంగా ఉంటుంది. అయితే దాంట్లో ఒక మధుసూదన్ సార్ వాళ్ళ కొడుకు కూడా ఇదే స్కూల్లో చదువుకుంటున్నారు. మాకు ఇది చాలా హ్యాపీ, చాలా మంచి విషయము. ఈ విధంగా అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం.
నమస్కారం సార్.
నమస్తే.
గతంలో ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేశారు, ప్రస్తుతము సహా ఉపాధ్యాయుడిగా ఉన్నారు. గతంలో ఉపాధ్యాయుల కొరత అనేటువంటిది ఉంది. ఇప్పుడు పదోన్నతుల పైన చాలా మంది ఉపాధ్యాయులు రావడం జరిగింది పాఠశాలకు. అదేవిధంగా ఈ గ్రామానికి చెందినటువంటి ఉపాధ్యాయులు రావడం జరిగింది. వాటిపైన మీ అభిప్రాయం ఏంటంటే?
ఇంతకుముందు త్రీ సెవెంటీని జియో వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ప్రమోషన్ల ఫుల్ ఫిలప్ అయింది. అయినా కానీ ఇంకా మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. సోషల్ రెండు ఖాళీ ఉన్నాయి, బయోసైన్స్ ఒకటి వచ్చేస్తే సఫిషియెంట్గా బోధించడానికి క్లాసులు అన్నిటికీ అనుగుణంగా ఉంటాయి. ఇక గతం కంటే ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా సంతోషం. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. ఎందుకనంటే పిల్లలు చాలా నష్టపోతుండే స్టాఫ్ రాకుంటే. స్టాఫ్ వచ్చేసింది కానీ నైంటీ పర్సెంట్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ రావాలని కోరుకుంటున్నాను. ఇంకా మిగతా కూడా నింపుతారట. చాలా సంతోషం. ఇక విలేజ్ వాళ్ళు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకనంటే ప్రతి విషయానికి కూడా విలేజ్ వాళ్ళు ఉంటే కొద్దిగా ఏ విషయానికైనా మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏమనేది తెలియకపోతుండే. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, లేకుంటే స్కూల్లో ఏదైనా సమస్య జరిగినా, ఏదన్నా మాకు ఇబ్బంది ఏర్పడ్డా, మన వనరులు కావాలన్నా కానీ వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళ ద్వారా మేము అన్నీ సమకూర్చుకోవచ్చు అని అనుకుంటున్నాం. వీళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా బాగా చెప్పగలుగుతున్నారు. ఇక విలేజ్ వాళ్ళు కూడా ప్రతి విషయాన్ని కూడా వారిపై భారాన్ని మోసి వాళ్ళు సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు విలేజ్ వాళ్ళతోని. అది ఎందుకంటే కంపౌండ్ వాళ్ళు లేకుండే అది కూడా చేస్తామన్నారు, గేటు కూడా ఇరిగిపోయిండే. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోతే వాళ్ళు విలేజ్ వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు అన్నీ చేసిస్తామని విలేజ్ వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. అందుకోసము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందే. ఎందుకంటే విలేజ్ వాళ్ళు వస్తే ఈ ప్రాబ్లం నేను ఎన్నిసార్లు విలేజ్ వాళ్ళకి చెప్పినా కానీ వీడీస్ వాళ్ళు ఆవంటుండే కానీ చేయలేరు. మరి వీళ్ళ ద్వారా ఇది సాల్వ్ అవుతుందని నేను ఆశ అనుకుంటున్నాను.
గతంలో కంటే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందండి.
చాలా పెరుగుతుంది. ఎందుకనంటే తల్లిదండ్రులందరికీ స్టాఫ్ ఎక్కువ వచ్చింది కాబట్టి విద్యార్థులు చాలా మంది రావడం జరుగుతుంది. ఇది ఒకటి పాత స్కూలు, మంచి పేరున్న స్కూల్ కాబట్టి విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరిగింది. అడ్మిషన్స్ అయితే బాగా వస్తున్నాయి. టెన్త్ క్లాస్లో అయితే తెలుగు మీడియంలో చాలా మంది అయ్యారు, ఎనభై మంది దాకా వెళ్ళిపోయింది, ఎనభై ఎనభై ఏడు మంది అయ్యారు తెలుగు మీడియం. ఇంగ్లీష్ మీడియంలో కూడా నలభై ఏడు నలభై తొమ్మిది ఫిఫ్టీ మెంబర్స్ అయ్యారు. ముప్పై మంది ఉండే ఇంగ్లీష్ మీడియం. అన్ని తరగతులలో పెరుగుతున్నారు. అది సంతోషకరం.
ఈ అకాడమిక్ ఇయర్ విద్యార్థులకు ప్రణా ఏ ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నారు విద్యార్థుల అభివృద్ధి కోసం?
విద్యార్థుల అభివృద్ధి కోసం అంటే ప్రత్యేకంగానైతే ఇక్కడ ఇర్రెగ్యులర్ ఉంది చాలా, దాన్ని అధిగమించడానికి సఫిషియెంట్ స్టాఫ్ ఉంది కాబట్టి ప్రత్యేకంగా ఏదన్నా ఒక వారంలో ఒక రోజు వెళ్ళడం, పిల్లల తల్లిదండ్రులు కలవడం, దాని విషయంతోనే ముందు విద్యార్థులు అందరూ హండ్రెడ్ పర్సెంట్ హాజరయ్యేట్టు చూసుకోవడం, తర్వాత ప్రణాళికబద్ధంగా వెనుకబడిన విద్యార్థులను ఏర్పాటు చేసుకొని మ్యాక్సిమం అయితే ముందు చదవడం, రాయడం రావడానికి తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ల ఇవైతే పక్కా సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వరకు ఒక ప్రణాళిక వేసుకొని వాళ్ళని డెవలప్ చేయాలనుకుంటున్నాం. మరి కొత్త వాళ్ళకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఈ యొక్క ఈ జూలై నెలలో మేము ఒక ప్లాన్ వేసుకోవడం జరుగుతుంది సార్ హెడ్ మాస్టర్ ద్వారా.
క్రమశిక్షణతో ముందుకెళ్ళడానికి రెడీ అయ్యారు. విన్నారు కదా ఇక్కడకు పదోన్నతి పైన వచ్చినటువంటి ఉపాధ్యాయుల అభిప్రాయం. అదేవిధంగా ఇక్కడ ఇదే పాఠశాలలో చదువుకొని ఇదే పాఠశాలలో వారి యొక్క కుమార్తెను చదివిస్తున్నారు. వారి తండ్రి యొక్క అంటే వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మనము తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే, నా పేరు మిశ్రం భూమన్న. నేను ఈ జడ్పీఎస్ఎస్ సోనాలలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్ సంబంధించి పదో తరగతి నేను కూడా ఇక్కడ చదువుకోవడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతము చూసినట్టయితే మనబడి, మన ఊరు, మనబడి, మన ఉపాధ్యాయులు, మన ఊరు, మనబడి, మన ఉపాధ్యాయులు అంటే నాకు మిత్రుడు రమేష్ చందరు ఇక్కడ ఫిజికల్ టీచర్గా వచ్చిండు, నా క్లాస్మేట్ అతను. మరి అతనితో పాటు మధుసూదను మరి ఒక శ్రీనివాస్ సారు వాళ్ళు ఈ గ్రామానికి చెందినవారు. మేము చదువుకున్నప్పటి నుంచి ఈ పాఠశాల ఎంతో పేరుగాంచింది. ఈ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నత విద్యను అభ్యసించి మంచి మంచి ఉద్యోగాలు ఇప్పుడు ఉన్నారు. ఈ యొక్క పాఠశాలలో ఉన్నటువంటి భవనాలు కానీ ఇప్పుడు స్థలం కానీ చాలా బాగుంది. ముంగట తోట, వెనుకలో ఆట స్థలము, మరి రోడ్డు దగ్గర ఉంది కాబట్టి ఇది మన పల్లెలు అంటే ఆ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు చాలా ఇరవై వరకు గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ పాఠశాలకు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. ఈ మొట్టమొదటిసారిగా అటు పాఠశాలలో ఈ గ్రామం నుంచి ఆ ఉపాధ్యాయులు వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇంకా అంటే పాఠశాలను ఎంతో అభివృద్ధి చేస్తూ మరి మన పిల్లల్ని కూడా వాళ్ళు ఇంకా మంచిగా చదువుకొని వాళ్ళకు మంచి విద్యను అందిస్తారనే ఉద్దేశంతో నేను కూడా మా యొక్క బిడ్డను ఇక్కడ తొమ్మిదో తరగతి ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా మంచి విద్యను అందించి ముందు పిల్లల్ని ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.
MyInd Media, the voice of India.